గ్రామ పంచాయతీ లేఅవుట్స్పై విధించిన ఆంక్షల వల్ల మొత్తం రాష్ట్రంలో ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ప్రతి జిల్లాలో నేను రాష్ట్ర అధ్యక్షునిగా ప్రతి జిల్లాలో వెళ్ళి ఎక్కడ చూసినా వారి ఆవేదనను వింటూ వస్తున్నాను. ఎక్కడ చూసినా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు, చాలా బాధలో ఉన్నారు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్స్ అందరూ. వారి యొక్క ఆవేదనను నాలుగు సంవత్సరాల నుంచి అన్ని శాసనసభ్యులకు, అన్ని జిల్లాల శాసనసభ్యులకు మరియు మంత్రివర్యులకు వినతి పత్రాలు ఎన్నో సమర్పించడం జరిగింది.
ముందుగా నా పేరు మహబూబ్నగర్ రియల్ ఎస్టేట్ ప్రెసిడెంట్ చందు యాదవ్. ముందుగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు మరియు ఎమ్మెల్యే గారికి, మా రియల్ ఎస్టేట్ సభ్యులందరికీ గణతంత్ర శుభాకాంక్షలు డెబ్బై ఆరవ. ముఖ్యంగా ఈరోజు ఒక ప్లాట్ఫారం అయిందంటే ఈరోజు జేఏసీ నుంచి అందరం కలిసి ఈరోజు ఇంతకుముందు నాలుగు మూడు సంఘాలు లేకుండా ఒక ఏకధాటిగా ఒక ఒక ప్లాట్ఫారంకి క్రౌన్ ఫంక్షన్లో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. కానీ మీ అందరి సపోర్ట్ వల్ల ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు, మా తోటి రియాల్టర్ అందరికీ మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒక్కటే, మా ఆకలి బాధ, మా ఆక్రోశ. ఈరోజు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే సగమైందో జీపీ లేఅవుట్ల సగం రిజిస్ట్రేషన్ అయినవన్నీ ఆగిపోయి సడన్గా వచ్చి మాలో మా పుట్టగొట్టింది. దాని మీద మేము దీని మీద ఇరవై నాలుగు గంటలు బతికే వాళ్ళం. మహబూబ్నగర్ జిల్లాలో రెండు వేల మంది ఉన్నాం. మొత్తం స్టేట్ మొత్తం కలుసుకుంటే ఎనిమిది లక్షల మంది కుటుంబాలు ఉన్నాయి. దాన్ని గ్రహించి మాకు ఇమ్మీడియట్లీ ఈ జీపీ లేఅవుట్లు, ఎల్ఆర్బిఆర్స్ ఇవన్నీ చాలా ఇబ్బంది ఉన్నాయి. దాన్ని ఇమ్మీడియట్గా పాత వేగంగా పూర్వవైభవం రావాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
दो हज़ार पच्चीस को క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్ में एक प्रोग्राम मुनक़िद किया गया, जिसमें M L A sir N M Srinivas Reddy గారు, कोतवाल साहब, संजीव मुदिराज साहब और मिथुन रेड्डी साहब और दीगर ऐसे बड़े बड़े लीडर्स को जो है इनवाइट किया गया। आज का मेन मुद्दा हमारे रियल एस्टेट एसोसिएशंस का ये था कि हमारे जो प्रॉब्लम्स चल रहे हैं अभी, क्योंकि सब लोग जानते हैं रियल एस्टेट की मार्केट बहुत डाउन हो गई है अभी और सब लोग, सब एजेंट्स परेशान हैं। इसी सिलसिले में एक प्रोग्राम का इनेकाद किया गया, जिसमें सभी बड़े लीडर्स को बुलाया गया और साथ में चार बड़े जो एसोसिएशंस हैं रियल एस्टेट के, उनका एक जे ए सी बनाया गया था, जिसका मैं वाइस चेयरमैन हूँ। और चारों रियल एस्टेट एसोसिएशंस के जो है कैलेंडर लॉन्च किए गए, साथ में जे ए सी का कैलेंडर लॉन्च भी किया गया श्री एन एम श्रीनिवास रेड्डी साहब, एम एल ए महबूब नगर के हाथों। उसके बाद एक हमारा रिप्रेजेंटेशन भी दिया दिया गया, जिसमें हम लोगों ने रियल एस्टेट में।
సంబంధించిన రిలేటర్లకు అందరికీ నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రభుత్వం నడవాలన్నా, ఒక రాష్ట్రం నడవాలన్నా ముఖ్య అంశంగా మారిన సబ్జెక్ట్ రియల్ ఎస్టేట్. మన బిజినెస్లు కానీ ఏ ఒక్క వ్యాపారాన్నన్నా రియల్ ఎస్టేట్కి బాగా ముడిపడి ఉన్నది. ఒక టైంలోనేమో రియల్ ఎస్టేట్ బూమ్ అని చూసినాం. ఎకరం ఒక ఎకరము కోటి రూపాయలు, రెండు కోట్లు అన్నట్లు గాలిలో గాలిలో రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారాలు జరుగుతూనే ఉన్నాయి, అదేవిధంగా రిజిస్ట్రేషన్లు జరుగుతూనే ఉన్నాయి. ఒక రాజకీయాలు కూడా నడవాలంటే రియల్ ఎస్టేట్ ఉంటేనే రాజకీయాలు కూడా.